నమస్కారం, జేపీ న్యూస్కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని వెలుగోను గ్రామ వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ABN ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ దిష్టిబొమ్మ దహనం. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాపూరు జేసీఎస్ ఇన్ఛార్జ్ దందోలు నారాయణ రెడ్డి, గడ్డం శ్రీధర్ రెడ్డి, అందిన వెంకటరమణారెడ్డి, బండి రత్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ABN Radhakrishna, ABN Radhakrishna, ABN channel Radhakrishna, ABN channel Radhakrishna, ABN channel Radhakrishna. Telugu Desam, Telugu Desam, Telugu Desam. ABN Radhakrishna, ABN channel Radhakrishna, ABN channel Radhakrishna. జిల్లా రాపూర్ మండలం పంగిలి గ్రామమునందు ఎవరు ఆ ఊర్లో కొంత ఫారెస్ట్ని ఒక 20-30 ఎకరాలు ఏదో అద్దెకిచ్చినారని చెప్పి అది 400-500 ఎకరాలుగా అద్దెకిచ్చినట్టుగా, అదేదో పాపగన్ను మధుసూదన్ రెడ్డి, దయాకర్ రెడ్డి వాళ్ళు ఏదో చేసినట్టుగా ఏబిఎన్ ఛానల్లో వచ్చింది. అది శుద్ధబద్ధము. ఏ రాజకీయ నాయకుడైనా, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏ నాయకుడైనా సరే వచ్చి ఇక్కడ వచ్చి నిరూపణ చేయమను, రికార్డు చూపిమను. ఆ విధంగా లేకుంటే ఆక్రమణ చేసినట్టు ఎవరి చేతని చెప్పేమను, బయట పబ్లిక్గా బజార్లో చెప్పేమను. ఎక్కడైనా సరే రాపూర్లో వచ్చి అక్కడెక్కడ రాసుకుంటే కాదు, పత్రికలు ఏదైనా రాసుకోవచ్చు. వాళ్ళు సొంత పత్రికలు ఇది, వాళ్ళు తెలుగుదేశం పత్రిక ఇది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కావాలని రాస్తారు. వాళ్ళు రుజువు అంటే రుజువు చేయమను, లేకపోతే ఆ నాయకుల్ని, తెలుగుదేశం నాయకుల్ని రాపూర్లో తిరగని మేము చెప్తున్నాం. ఇదే చెప్పటం పాపగన్న సోదరుల మీద అబద్ధాలు చెప్తే. కొత్త మీడియా అబద్ధాలు. ABN channel Radhakrishna down down. ABN channel Radhakrishna, ABN channel Radhakrishna, ABN channel Radhakrishna, ABN channel Radhakrishna. అన్యాయంగా పాపగన్ను మధుసూదన్ రెడ్డి వాళ్ళ మీద వాళ్ళు ఏదో అక్కడ పాలెం లేదో అడ్డగిచ్చినారు అనేది అది శుద్ధ అబద్ధం. ఇదంతాను కేవలం రాజకీయంగా లబ్ధి పొందే దాని గురించి మాట్లాడుతున్నారు. ఆ విధంగా రుజువు చేయమని వాళ్ళని, వాళ్ళు ఎవరైనా తెలుగుదేశం నాయకులు ఏ నాయకుడైనా సరే వచ్చి ఆ విధంగా రుజువు చేయమని.